Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి thallikivandanam పథకం సంబంధించి మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. చాలామంది అండర్ వెరిఫికేషన్ సంబంధించి ఒక వీడియో చేయండి అన్న అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, నేను thallikivandanam పథకం సంబంధించి దాదాపుగా నేను చాలా వీడియోస్ అయితే చేశానండి. సో కొంతమందికి అది మీకు ఫేక్ అని చెప్పేసి అంటున్నారు. సో సచివాలయం వాళ్ళ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయనప్పుడు నేనేం చేయలేనండి. నేను చేసేది సచివాలయం ఎంప్లాయ్ యొక్క లాగిన్లో మాత్రమే మీకు డేటా అనేది చూపిస్తున్నాను. ఏ ఛానల్లో కూడా మీకు ఇంత ఇన్ఫర్మేషన్ రాదు. కానీ చాలామంది ఎందుకో మరి తెలియదు, గిట్టని వాళ్ళు లేకుంటే నచ్చకనో మరి కామెంట్లు అయితే మీరు చెప్పేదాన్ని ఫేకు, మీరు డబ్బుల కోసం చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. సో I don't care అండి, ఎవరేమనుకున్నా నాకు I don't care. So నేను చెప్పే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది వంద మందిలో ఒక్కరికి నచ్చినా చాలండి, నాకు హ్యాపీ. ఎందుకంటే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ చాలా కష్టపడుతాను. సో ఈ ఒక్కొక్క దాని గురించి అవగాహన చేసుకొని నా అప్డేట్ ఇవ్వలేదు. సో డేటా అనేది ఎనేబుల్ చేయలేదు అంటే గ్రివెన్స్లో పెట్టినటువంటి డేటా అనేది మనకి రెండో విడత సంబంధించి అర్హత ఉండి అర్హత లిస్టులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రివెన్స్ పెట్టుకుంటారో ఆ డేటా అనేది గ్రామ సచివాలయంలో ఎన్బిఎం పోర్టల్లో వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ డిజిటల్ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఎంప్లాయీస్కి అనేది ట్రాన్స్ఫర్ జరుగుతున్నాయి కాబట్టి మీకు రెస్పాండ్ అవ్వడం లేదు. సో మీరు దయచేసి మీరు ఎవరైతే ఇది ఫేక్ అని అంటున్నారో అతనికి డైరెక్ట్ కామెంట్ సెక్షన్లో ఈసారి కామెంట్ చేయండి, నా నెంబర్ ఇస్తాను. మీ ఊరు ఏదైతే చెప్పండి, ఆ ఊరికి నాకు ఛార్జెస్ పెట్టి రండి, నేను వస్తాను, అదే సచివాలయంలో అడుగుతాను. లేదంటే మీరు ఇదల్లా వద్దు అనుకుంటే నేను చేసిన వీడియో అనేది వాళ్ళకు చూపించండి. సో చూపిస్తే ఇది లాగినే కదా అని చెప్పేసి ఈ ప్రాసెస్లో ఉన్నాయంట కదా చూపించండి అని చెప్పేసి అడగండి. సో అంతకు మించి కామెంట్స్ అనేది బ్యాడ్ పెడితే మటుకు ఈసారి బాగున్నదండి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు పదే పదే thallikivandanam సంబంధించి వీడియో చేస్తున్నా అంటే మీలాంటి వాళ్ళ కోసం అయితే కాదండి. సో మీరు చూసినా చూడకపోయినా I don't care అండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషను నిజంగా జెన్యున్గా ఒక ఇద్దరికి లేదంటే ఒకరికన్నా ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నా. సో ఇంకొకసారి మీరు కామెంట్ చేయాలని ఈ ఉద్దేశం ఉంటే దయచేసి నా ఛానల్ చూడొద్దండి. సో దయచేసి ఏ యూట్యూబర్ అయినా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటేనే చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరు డబ్బుల కోసం కానీ ఫేక్ వీడియోలు చేయడానికి కానీ అవకాశం ఉండదు. సో వాళ్ళకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో చేస్తున్నారు తప్పితే సో ఏదో మాకు వ్యూస్ కోసము డబ్బుల కోసం అని చెప్పేసి అనుకోవచ్చు. సో డబ్బుల కోసమని కొంతమంది కూడా ఉన్నాం. సో డబ్బులు కూడా వస్తాయి, రావని చెప్పను. సో ఏ విధంగా వస్తాయని కూడా మీరు డైరెక్ట్ నాకు కాంటాక్ట్ చేయండి, లేదంటే మీరు యూట్యూబ్ స్టార్ట్ చేసి చూసి చేయండి. అప్పుడు మీకు యూట్యూబ్ నుంచి ఎంత అమౌంట్ వస్తుందో మీకే అర్థమవుతుంది. సో కష్టపడే వాళ్ళను మీరు ఎంకరేజ్ చేయండి, కానీ ఒకవేళ మీరు చూడకపోయినా బాధ లేదు, కానీ బ్యాడ్ కామెంట్ అయితే పెట్టద్దు. సో నేను చేసే వీడియో అనేది మీకు నచ్చినా నచ్చకపోయినా I don't care అండి. ఒకరిద్దరికి నచ్చినా చాలు నాకు హ్యాపీ. సో ఇప్పుడు చాలామంది బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ అడుగుతున్నారు, సో అండర్ వెరిఫికేషన్ సంబంధించి ఒక వీడియో చేయండి అని చెప్పేసి అన్నారు. సో నేను ఈ వీడియో ఏ విధంగా క్యాల్కులేషన్ చేసుకొని ఎవరు ఎలిజిబుల్ ఎవరు ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు క్లారిటీ ఇస్తాను. సో ఈ వీడియో ఒకటి అండర్ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళు చూస్తే మటుకు మీకు ఎలిజిబులా లేదా ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో మీకు డబ్బులు పడతాయి లేదా కూడా చెప్తానండి. సో హండ్రెడ్ పర్సెంట్ అండి, ఈ విషయంలో మళ్ళీ ఎటువంటి డౌట్ లేదు. సో మనకి అండర్ వెరిఫికేషన్ అని వచ్చిన వాళ్ళు ముఖ్యంగా మనకి సిక్స్ స్టెప్ ఎలక్షన్లో ల్యాండ్, అలాగే అర్బన్ ప్రాపర్టీ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్, అలాగే భూమి, అలాగే మనకి ఫోర్ వీలర్. సో ఈ ఐదు సిక్స్ స్టెప్ ఎలక్షన్ సంబంధించి మీకు అనవసరంగా ఏమైనా లింక్ అయింటే మటుకు గవర్నమెంట్ ఆటోమేటిక్గా రిమూవ్ చేస్తుంది. ఇన్ కేస్ మీకు నిజంగా ఉంటే మటుకు రీజన్ హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇక్కడ చూపించడం జరిగింది. వాళ్ళకు ఉంది, వాళ్ళకు రాదు, ఇంకా అది మెయిన్గా రీజన్ ఇవ్వడం జరిగింది. సో ఇంకో కొంతమంది వెరిఫికేషన్ పెట్టింటారు, అంటే ఏ దానికి ఎలక్ట్రిసిటీ సంబంధించి. సో మేము నిజంగా అర్హత ఉన్నాము కానీ మనకు అర్హత లిస్టులో వచ్చింది అని చెప్పేసి వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా పెట్టినారు. సో వాళ్ళు కూడా కొంతమందికి అండర్ వెరిఫికేషన్ చెప్పేసి రాను. ఇంకో కొంతమంది ఎలిజిబుల్లో ఉన్నారు కానీ పేర్లు రాలేదు. అలాగే కొంతమంది పేమెంట్ పడింది కానీ పేర్లు రాలేదు. సో కొంతమందికి పేమెంట్ పడలేదు, పేర్లు రాలేదు, అలాంటి వాళ్ళకు గ్రివెన్స్ పెట్టారు. అలాంటి వాళ్ళకు కూడా వెరిఫికేషన్ ఉంది. సో అలాంటి వాళ్ళకి అండర్ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళకి మీరు ఏ విధంగా చెక్ చేసుకుంటే మీరు ఎలిజిబుల్ అని మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఈ వీడియోలో మీకు క్లారిటీ చెప్తా. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని వస్తే లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నిజంగా నచ్చింటే మటుకు తెలిసిన ఒక పది మందికి మీరు షేర్ చేయండి, అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ముఖ్యంగా చాలామంది ఈ అండర్ వెరిఫికేషన్ గురించి అడుగుతున్నారు. సో ఒకసారి వీడియో చేద్దామని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. సో మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నిజంగానే కరెక్టు అనుకుంటే మటుకు ఖచ్చితంగా లైక్ చేయండి, లేదంటే లైక్ చేయదండి. ఓకేనా? సో ఈ డేటా అనేది కేవలం గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ యొక్క ఎన్బిఎం పోర్టల్లో ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎవరైతే కామెంట్ చేస్తున్నారో మళ్ళీ చెప్తున్నాను, మీరు నాకు మీ ఊరు ఏదుందో నాకు కామెంట్ చేయండి, నేను నెంబర్ ఇస్తాను, నాకు ఛార్జెస్ పెట్టండి, నేను వచ్చి మీ సచివాలయంలో అడుగుతా, లేదంటే నా వీడియో మీ సచివాలయంలో చూపించండి. అంతకు మించి నేనేం చెప్పలేను, ఏం మీకు అడ్వైజ్ చేయలేను. ఓకేనా? సో ఇక్కడ మనము ఎన్బిఎం పోర్టల్ అనేది ఓపెన్ చేసిన తర్వాత ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అసలు ఈ అండర్ వెరిఫికేషన్ అంటే ఎవరెవరికి అండర్ వెరిఫికేషన్ ఇస్తారు, సో అందరికీ అండర్ వెరిఫికేషన్ ఉంటే అందరూ ఇనెలిజిబుల్ కిందకి వస్తారా, లేదంటే ఇంకా ఏమన్నా వెరిఫికేషన్ చేస్తున్నారా అని చెప్పి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. సో ఇక్కడ ముఖ్యంగా ల్యాండ్ సంబంధించి కానీ, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ, అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కానీ, అలాగే ఫోర్ వీలర్ సంబంధించి కానీ వీళ్ళకి అండర్ వెరిఫికేషన్ ఉంటే మటుకు అక్కడ రీజన్ కూడా ఇవ్వడింది. సో వాళ్ళకి అండర్ వెరిఫికేషన్ చెప్పేసి గ్రివెన్స్ స్టేటస్లో అండర్ వెరిఫికేషన్ ఉన్ని రిమార్క్స్ పక్కనే రిమార్క్స్ ఉంటుందండి. నేను చాలా వీడియోలు చెప్పాను, రిమార్క్స్ దగ్గర ఉండేటివే ఫైనల్ అని, అదే ఎలిజిబుల్ లిస్ట్ అండి అని చెప్పి చాలామందికి చెప్పాను, మీరు ఎవరు అవగాహన చేసుకోలేదు. సో ఇక్కడ మనకి రిమార్క్స్ దగ్గర ఎవరైతే అక్కడ మీకు ఎలిజిబుల్ అని చెప్పేసి లేకపోయినా ఒకవేళ ఎలిజిబుల్ ఉండి అండర్ వెరిఫికేషన్ ఉన్నా వాళ్ళకి టూ హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ పడుతుంది, దాంట్లో ఎటువంటి డబ్బులు. సో ఎట్లా పడుతుందని చెప్పేసి నేను గవర్నమెంట్ ఇంకా అప్డేట్ ఇవ్వలేదు కదా, నువ్వు ఎలా చెప్పగలవు, నీవేమన్నా నీకు అంత అవగాహన ఉందా అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. నేను చెప్పే విధానంలో మీకు చూపిస్తా వాళ్ళు నిజంగా ఎలిజిబులా కాదని చెప్పేసి. వాళ్ళ యొక్క ఎలిజిబిలిటీ స్టేటస్ చెక్ చేస్తే, గ్రివెన్స్ పెట్టిన వాళ్ళ యొక్క ఎలిజిబుల్ స్టేటస్ చెక్ చేస్తే ఆటోమేటిక్గా గవర్నమెంట్ అనేది ఎలిజిబుల్ చేయడం జరిగింది. సో మీకు ఇక్కడ మూడు చూపిస్తా. ఒకటి ఎలక్ట్రిసిటీ సంబంధించి కానీ, ఫోర్ వీలర్ సంబంధించి కానీ, ల్యాండ్ సంబంధించి కానీ, అలాగే నార్మల్గా డబ్బులు పల్లె అని చెప్పేసి కానీ, అలాగే చిల్డ్రన్స్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కానీ, లేదంటే ఇలా లేని చెప్పేసి ఎవరైతే గ్రివెన్స్ పెట్టింటారు కదా, అలాంటివి కొన్ని ఆప్షన్స్ తీసుకోవడం జరిగింది. సో తీసుకొని సెర్చ్ చేయడం జరిగిందండి. నేను కొద్దిగా రీసెర్చ్ చేశాను. సో ఈ విధంగా అండర్ ప్రాసెస్ ఉంటే ఏ విధంగా ఉంది, సో మిగతా వాళ్ళకి ఎందుకు ఇట్లా అండర్ ప్రాసెస్ ఉంది, కొందరికి ఎందుకు ఎలిజిబుల్ టు పేడ్ అని చెప్పేసి రావడం ఉంది అని చెప్పేసి కొద్దిగా ఒక రెండు మూడు గంటలు అనేది కొద్దిగా అబ్జర్వ్ చేశాను. బాగా చేసే సంబంధించి లిస్ట్ అనేది మనకి ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అనేది తెలిసిపోతుంది, ఆ లిస్ట్లో మనకు తెలిసిపోతుంది. సో ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఇప్పుడు మీకు లైవ్ విత్ ప్రూఫ్తో అండర్ వెరిఫికేషన్ ఉన్నవాళ్ళు ఎవరు నిజంగా ఎలిజిబిలిటీ, ఎవరు ఎలిజిబుల్ కాదు. అండర్ వెరిఫికేషన్ చాలా మందికి వచ్చి ఉంటుంది. సో వాళ్ళు నిజంగా ఎలిజిబులా లేకుంటే ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి ఈ ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను, ఓకేనా. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ సచివాలయం సంబంధించి ఎవరైతే డిజిటల్ అసిస్టెంట్ కానీ అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ ఎవరైతే వారి యొక్క ఎన్బిఎం పోర్టల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసి ఇక్కడ మనకి గ్రివెన్స్ మోడల్ అని చెప్పేసి ఉంది కదా, సో నేను గ్రివెన్స్ మోడల్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసి ఇక్కడ grievance ensure grievance dash board అని చెప్పేసి ఉంటుంది, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనము జూన్ పన్నెండు తారీఖున అమౌంట్ పడి అర్హత ఉండి అర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనం గ్రివెన్స్ అని పెట్టాం కదా, పలు కారణాల చేత గ్రివెన్స్ అని పెట్టాం కదా. ఆ గ్రివెన్స్ పెట్టినటువంటి డేటా అనేది ఇక్కడ డాష్ బోర్డ్లో ఉంటుంది. ఈ డాష్ బోర్డ్లో మనకి ఏమేమి ఉంటాయండి, గ్రివెన్స్ ఐడి ఉంటుంది, హౌస్ హోల్డ్ ఐడి ఉంటుంది, అలాగే సిటిజన్ యొక్క ఆధార్ నెంబర్ ఉంటుంది, స్కీమ్ నేమ్ అయితే ఉంటుంది, గ్రివెన్స్ టైప్ ఏ దానికి పెట్టారు, సో గ్రివెన్స్ అనేది ఏ దానికి payment, land payment, electricity payment. అలాగే ఇక్కడ మనం చూడండి కొంతమందికి not viewed. So ఇక్కడ మనకి స్టేటస్ వచ్చేసరికి కొంతమందికి ఓపెన్ ఉంది, కొంతమందికి not viewed ఉంది, కొంతమందికి అట్లా చాలా మందికి ఓపెన్ ఉంది, కొంతమందికి పెండింగ్ అని చెప్పేసింది, సో కొంతమందికి రిజెక్ట్ అని చెప్పేసి కూడా ఉంది. సో ఇది మనకి ఇక్కడ ఫైనల్ వీళ్ళు ఎలిజిబులా కాదని చెప్పేసి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, వాళ్ళ యొక్క లిస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇదే ఫైనల్ లిస్టు. సో ఈ డేటా బట్టే మీరు ఎలిజిబులా కాదని చెప్పి తెలుసుకోవచ్చు. సో ఆ డేటా అనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఇది ఓన్లీ మనం గ్రివెన్స్ పెట్టినటువంటి డేటా, అంటే ఎంతమంది గ్రివెన్స్ పెట్టారు అనేది డేటా. సో మరొకసారి నేను రిపోర్ట్ మోడల్ మీద క్లిక్ చేసి బిఎం రిపోర్ట్స్ మీద క్లిక్ చేస్తున్నా. బిఎం రిపోర్ట్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మరొకసారి మనకి స్కీమ్ ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే మనకి thallikivandanam, అలాగే ఇక్కడ సెక్రటరీ. సో లాస్ట్లో మనకి ఇక్కడ thallikivandanam రిపోర్ట్ అంటే ఆర్ సెవెన్ పాయింట్ టూ thallikivandanam grievance report అని చెప్పేసి ఉంటుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనం పెట్టినటువంటి గ్రివెన్స్ అనేది వెరిఫికేషన్ అనేది జరుగుతుంది కదా, ఆ డేటా మొత్తం ఇక్కడ మనకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు ఫైనల్ లిస్ట్, ఇదే ఫైనల్ లిస్ట్ అండి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇదే మీకు నెక్స్ట్ డేటా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి గ్రివెన్స్ టైప్ ఏం పెట్టారు ఇక్కడ, పేమెంట్ కొంతమందికి, అలాగే child is eligible but details not found in eligible list, ineligible list, ఇలా చాలామందికి ఉంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్, ల్యాండ్, అలాగే government employee, so four wheeler payment. So ఈ విధంగా చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ, అలాగే ఇంక్లూడ్ మనకి ఇన్వాలిడ్ చేయాలంటే మనకి ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పేసి, సో ఇట్లా చాలామంది అయితే పెట్టారండి. ఇది రిమార్క్స్ సంబంధించి. సో ఇక్కడ మనకి thallikivandanam scheme అనేది, సో ఇక్కడ వచ్చేసి గ్రివెన్స్ టైప్, సో మనకి గ్రివెన్స్ సైడ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మనకి ఇది ఇది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. సో ఇక్కడ చాలామంది ఆర్టీఏ వాళ్ళు ఆర్టీఏ అని వచ్చింది, మాకు అమౌంట్ పడుతుందా లేదని చెప్పేసి అడిగారు. సో వాళ్ళకు కూడా అమౌంట్ పడుతుందా లేదో ఈ వీడియోలో మీకు చెప్తా, ఓకేనా. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ మీకు withhold due to R T A, so R T E అని చెప్పేసింది. ఇక్కడ ఏముంది, అండర్ వెరిఫికేషన్. సో మనకి ఇక్కడ చూడండి అండర్ వెరిఫికేషన్. సో వీళ్ళకి అమౌంట్ అనేది వెరిఫికేషన్ చేస్తున్నారు, పడుతుందా లేదా. సో వీళ్ళకి నిజంగా ఇంకా లిస్ట్ అనేది ఫైనల్ చేయలేదు, ఇంకా వెరిఫికేషన్ చేస్తున్నారు, అంటే when under వెరిఫికేషన్లో ఉంది. వీళ్ళకి అమౌంట్ అనేది పడుతుందా లేదా మీకు ఇప్పుడు చూపిస్తా వాళ్ళకి కూడా. సో ఓకే, మరి నెక్స్ట్ ఇక్కడ మనకి average contribution was more than three hundred units, household having four. అంటే వీళ్ళకి చూడండి ఇక్కడ రెండు ఉన్నాయి. ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో త్రీ హండ్రెడ్ యూనిట్స్ ఉంది, అలాగే వీళ్ళకి ఫోర్ వీలర్ కూడా కలిగి ఉన్నారు. సో ఇక్కడ not in the thallikivandanam data, అంటే వీళ్ళ యొక్క డేటాలో వీళ్ళకి రాదు ఇంకా, ఈ దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీకు చెప్పాను నిన్న వీడియో కూడా చేశాను, not in the thallikivandanam data అనేది వీళ్ళ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేరు, ఉండరు, నిన్నారు అనమాట. ఈకేఎస్ కానీ ల్యాండ్ రేషన్ కార్డు ఈకేఎస్ కానీ ఇలా ఉన్నదనమాట. అలాగే ఇంకొకటి చూడండి ఇక్కడ, so average contribution was more than three hundred units, household having four wheelers. So ఇక్కడ చూడండి అండర్ వెరిఫికేషన్. సో ఈ రెండు తీసుకొని మీకు ఇక్కడ with withhold due to rate R R T E, అలాగే ఇక్కడ మనకి ఫోర్ వీలర్ ఉంది, అలాగే త్రీ హండ్రెడ్ యూనిట్స్ అనేది ఉంది. సో ఇక్కడ అండర్ వెరిఫికేషన్ అనేది ఉంది. సో వీళ్ళకి వస్తుందా రాదనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే మనము ఇక్కడ ఒకరిదైతే తీసుకుంటాం అండర్ వెరిఫికేషన్ అని చెప్పేసింది కదా. సో ఈ పర్సన్ గ్రివెన్స్ స్టేటస్ వచ్చేసరికి మనకి ఇక్కడ అండర్ వెరిఫికేషన్ ఉంది. సో ఇక్కడ వచ్చేసరికి మనకి withhold due to R T E అని చెప్పేసింది. సో చాలామంది ఆర్టీఏ వాళ్ళకి అమౌంట్ పడుతుందా లేకపోతే చెప్పేసి మెసేజ్ వచ్చిన వాళ్ళకి పడుతుందా లేకపోతే అడిగారు. సో ఇక్కడ రిమార్క్స్ దగ్గర ఇది ఫైనల్ లిస్ట్ అని మనకి ఎలిజిబుల్ అని చెప్పేసి వచ్చిన వాళ్ళకి ఇక్కడ చూడండి. సో మనకి ఎలిజిబుల్ అని వచ్చిన వాళ్ళకి ఇక్కడ చాలా మందికి ఎలిజిబుల్ టు అండ్ పేడ్ అని చెప్పేసి వచ్చి ఉంటుంది. ఇదే ఫైనల్ అనమాట. ఇక్కడ ఎవరైతే ఎలిజిబుల్ అని వచ్చిందో వాళ్ళకే అమౌంట్ అయితే జూలై పదిన పడుతుంది. ఇక్కడ కొంతమందికి average contribution was more than three hundred unit, అలాగే house hold mapping four wheeler అని చెప్పేసి వీళ్ళకైతే ఇక్కడ ఉన్న నాలుగు ఫోర్ మెంబర్స్కి అయితే ఖచ్చితంగా మనకి అమౌంట్ అయితే పడదు. సో ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నేను ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో అండర్ వెరిఫికేషన్ అని చెప్పేసి withhold due to R T అని చెప్పేసింది కదా, వాళ్ళ యొక్క గ్రివెన్స్ ఐడి నెంబర్ ఎంత అని చెప్పి చెక్ చేస్తున్నా. సో ఇక్కడ నేను grievance I D number so first చూడండి. సో ఇక్కడ మనకి గ్రివెన్స్ ఐడి నెంబర్ వచ్చేసరికి ఇరవై ఆరు డెబ్బై ఆరు అండి. సో గుర్తుపెట్టుకోండి, గ్రివెన్స్ ఐడి వచ్చేసరికి ఇరవై ఆరు డెబ్బై ఆరు. ఇప్పుడు వీళ్ళకి ఎలిజిబులా కదా, వీళ్ళు అమౌంట్ పడుతుందా లేదా అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తాను. అండర్ వెరిఫికేషన్ కూడా వాళ్ళకి అమౌంట్ పడుతుందా లేదా కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో మరొకసారి నేను ఇక్కడ బ్యాక్ వచ్చేస్తున్నాను. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ మరొకసారి నేను లిస్ట్ అనేది ఓపెన్ చేస్తున్నాను అండి. ఇక్కడ కిందికి వస్తున్నాను. ఇక్కడ గ్రివెన్స్ డాష్ బోర్డ్ ఉంది కదా, ఆప్షన్ ట్యాప్ చేస్తున్నాను అండి. సో ట్యాప్ చేసి ఇక్కడ మనం ఏదైతే నెంబర్ గుర్తుపెట్టినా కదా టూ సిక్స్ సెవెన్ సిక్స్ అని, సో ఇక నేను ఇక్కడ క్లిక్ చేస్తాను. సో చూడండి ఇక్కడ మనకి సో గ్రివెన్స్ ఐడి అనేది two six seven six. So ఈ టూ సిక్స్ సెవెన్ సిక్స్ అనేది వీళ్ళకి ఏ విధంగా ఉంది, సో ఇక్కడ అలా అయితే మనకి అండర్ వెరిఫికేషన్ ఉంది. సో ఇక్కడ మనకి స్టేటస్ ఏ విధంగా ఉందో చూద్దాం. సో మనకి ఇక్కడ పేమెంట్ అనేది పేమెంట్ పల్లె అని చెప్పేసి వీళ్ళు పెట్టారు. సో మనకి పేమెంట్ పల్లె అని చెప్పేసి పెట్టారు. సో మనం ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనకి టూ సిక్స్ సెవెన్ సిక్స్ అనేది, సో ఇక్కడ మనకి బాగా మళ్ళీ ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. So two six seven six. So వీళ్ళు గ్రీవెన్స్ ఏం పెట్టారండి వీళ్ళు, సో మనకి పేమెంట్ పడలేదని చెప్పేసి పెట్టారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి స్టేటస్ అనేది ఓపెన్ ఉంది. సో ఇక్కడ మనకి వెరిఫై అని చెప్పేసి కదా, సో నేను వెరిఫై మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఎలిజిబుల్ కాదని చెప్పేసి చూపిస్తుంది. సో నేను వెరిఫై క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. సో మన యొక్క హౌస్ హోల్డ్ డేటా మొత్తం పేర్లు అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ లైవ్ స్టేటస్, సో మెయిన్ ఇక్కడ లైవ్ స్టేటస్ ఎస్ అనేది. అలాగే మనకి సో మనకి ఇక్కడ చూడండి వెట్ ల్యాండ్ కానీ, డ్రై ల్యాండ్ కానీ, ప్రాపర్టీ కానీ, అలాగే ఇక్కడ వెహికల్ సంబంధించి కానీ, ఎంప్లాయీస్ అని, సో మనకి అన్నీ నో ఉన్నాయి. గవర్నమెంట్ ఎంప్లాయీ కేటగిరీ ఏం లేదు, డిజిగ్నేషన్ ఏం లేదు, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి నో అనింది, అలాగే టర్న్ ఓవర్ నో అనింది, అలాగే అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కావచ్చు, అలాగే ఈకేవైసీ అనేది ఇక్కడ మనకి అందరికీ వస్తుంది. సో అలాగే మనకి యూనిట్స్ వచ్చేసి అరవై ఎనిమిది మాత్రమే ఉంది. సో ఇక్కడ మరొకసారి మీకు సిక్స్ స్టెప్ ఎలక్షన్, సో ఇది మెయిన్ ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకి సాటిస్ఫైడ్ అని చెప్పేసింది. సో వీళ్ళకి అండర్ వెరిఫికేషన్ ఉంది, ఇక్కడ సాటిస్ఫైడ్ అని చెప్పేసింది. వీళ్ళకి నూటికి టూ హండ్రెడ్ పర్సెంట్ అండి, అండర్ వెరిఫికేషన్ ఉన్నా కూడా వీళ్ళకి అమౌంట్ అయితే పడుతుంది. అంటే విత్ హోల్డ్ టు ఆర్టీఈ అని చెప్పేసి అండర్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఉంది కదా, వాళ్ళకి అమౌంట్ పడుతుంది. సో చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. సో అదే నెంబర్తో మీకు చూపిస్తాను. సో ఆ డేటాను ఓపెన్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి two six seven six. So ఇక్కడ వచ్చేసి మనకి withheld due to R T E అని చెప్పేసి ఇక్కడ అండర్ వెరిఫికేషన్ ఉంది కదా, సో వీళ్ళు ఆటోమేటిక్గా ఎలిజిబుల్. సో వీళ్ళకి అమౌంట్ పడుతుంది, నో డౌట్. సో వీళ్ళు డైరెక్ట్గా అమౌంట్ అయితే పడుతుంది. సో ఇక్కడ మరొకటి మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి సో ఇక్కడ వచ్చేసి average contribution was more than three hundred units, అలాగే household having a four wheelers. So వీళ్ళకి అండర్ వెరిఫికేషన్ ఉంది. సో వీళ్ళకి ఇక్కడ రీజన్ వచ్చింది కదా, వీళ్ళకైతే అమౌంట్ రాదు హండ్రెడ్ పర్సెంట్. మీకు చూపిస్తా, వీళ్ళకి త్రీ హండ్రెడ్ యూనిట్ ఉంది, అలాగే four wheeler household mapping ఉందని చెప్పేసి చూపిస్తుంది. సో వీళ్ళ యొక్క గ్రివెన్స్ ఐడి, గ్రివెన్స్ పెట్టింటారు కదా, ఐడి నెంబర్ అనేది ఇక్కడ మీకు చూపిస్తానండి. సో గ్రివెన్స్ ఐడి నెంబర్ వచ్చేసరికి మనకి ఇక్కడ six zero five three. So six zero five three మన గ్రివెన్స్ పెట్టిన డేట్ అనేది ఇక్కడ ఎక్కడ ఉంటుందంటే మీకు చూపిస్తాను. సో మీకు grievance six zero five three గుర్తుపెట్టుకోండి. సో నేను ఒకసారి మరొకసారి ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ చేసి బ్యాక్ వచ్చి వస్తున్నాను. సో గ్రివెన్స్ డాష్ బోర్డ్ అనేది కదా, సో అక్కడ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మరొకసారి గ్రివెన్స్ డాష్ బోర్డ్ ఓపెన్ చేస్తున్నాను. సో నెంబర్ అయితే గుర్తుపెట్టుకున్నారు కదా, సో మరొకసారి మీకు చెప్తాను నెంబరు. సో నెంబర్ అంటే ఎంతంటే మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి నెంబర్ అనేది మీకు మరొకసారి చెప్తున్నానండి. సో ఇక్కడ మనకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, మరొకసారి మనకి యావరేజ్ కాంట్రిబ్యూషన్ అని చెప్పేసి సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో అండర్ వెరిఫికేషన్ సంబంధించి ఇక్కడ సో చూడండి, ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ యూనిట్స్ అనేది యావరేజ్ సంబంధించి మీకు ఇక్కడ చూపిస్తాను. సో అండర్ వెరిఫికేషన్ ఉంది కదా. సో నెంబర్ వచ్చేసరికి ఇక్కడ మనకి సో చూడండి, ఇక్కడ మనకి సెవెన్ త్రిబుల్ నైన్ అనేది గుర్తుపెట్టుకోండి. సెవెన్ త్రిబుల్ నైన్ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, సెవెన్ త్రిబుల్ నైన్ అనేది. సో మీకు సెవెన్ త్రిబుల్ నైన్ వచ్చే గ్రివెన్స్ ఐడి అనేది ఇక్కడ మనకి సో చూడండి, average contribution with more than three hundred units, అలాగే ఫోర్ వీలర్ ఉంది, అలాగే ఇక్కడ మనకి అండర్ వెరిఫికేషన్ ఉంది. సో ఇక్కడ మనకు చూపిస్తాను ఇప్పుడు మీకు. సో మరొకసారి నేను ఇక్కడ గ్రివెన్స్ స్టేట్ అనేది ఓపెన్ చేస్తున్నాను అండి. సో ఇక్కడ మనకి సెవెన్ త్రిబుల్ నైన్ గుర్తుపెట్టుకోండి, మీరు సెవెన్ త్రిబుల్ నైన్ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నేను మరొకసారి గ్రివెన్స్ డాష్బోర్డ్ అని ఓపెన్ చేస్తున్నాను అండి. ఓపెన్ చేసి ఇక్కడ మీకు చూపిస్తాను. సో వారి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఆల్రెడీ వాళ్ళకి త్రీ హండ్రెడ్ యూనిట్స్ ఉన్నాయి, అలాగే ఫోర్ వీలర్ ఉందని చెప్పేసి. సో ఇక్కడ మరొకసారి నేను చెక్ చేస్తున్నాను అండి. సో మీకు నెంబర్ అనేది గ్రివెన్స్ ఐడి నెంబర్ అనేది చెక్ చేస్తున్నాను. సెవెన్ త్రిబుల్ నైన్ చూడండి, మీరు గుర్తుపెట్టుకోండి. సో నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. సో మొత్తం ఇదో చూడండి, మనకి seven triple nine so house hold I D, అలాగే మనకి thallikivandanam సంబంధించి సో ఎలక్ట్రిసిటీ సంబంధించి చూడండి వీళ్ళు పెట్టినది. సో వీళ్ళకు పెండింగ్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేస్తున్నాను. సో వెరిఫై మీద క్లిక్ చేసిన వెంటనే వీళ్ళ యొక్క డేటా అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు చూపిస్తాను హౌస్ హోల్డ్ డేటాలో. సో మొత్తం మీకు ఇక్కడ చూపిస్తానండి. సో హౌస్ హోల్డ్ డేటా అనేది చూపిస్తాను. సో స్టేటస్ అయితే ఓకే, లైవ్ స్టేటస్ ఓకే ఉంది. అలాగే ఇక్కడ మనకి వెట్ ల్యాండ్ ఏం లేదు, డ్రై ల్యాండ్ ఏం లేదు, ప్రాపర్టీ ఏం లేదు. సో ఇక్కడ చూడండి, మనకి వెహికల్ అనేది ఎస్ అని ఉంది. సో వీళ్ళకి రాదు, అండర్ వెరిఫికేషన్ ఉన్నా కూడా వీళ్ళకైతే రాదు. సో వెహికల్ అని చెప్పేసి ఉంది. అలాగే ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ యూనిట్స్ ఉందా అని చెప్పేసి కూడా ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ లేదు, టర్న్ ఓవర్ లేదు. అలాగే ఇక్కడ చూడండి, మనకి పవర్ యూనిట్ అనేది త్రీ not four అని చెప్పేసి అంటే మూడు వందల నాలుగు ఉంది. సో వీళ్ళకి అండర్ వెరిఫికేషన్ ఉంది. సో ఇలా ఉన్న వాళ్ళకి అమౌంట్ అయితే రాదు. సో ఆటోమేటిక్గా మీకు ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మీకు చూపిస్తాను ఎలిజిబిలిటీ అనేది. సో మీకు ఇక్కడ సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మనకి అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ యూనిట్ ఉంది, అలాగే ఫోర్ వీలర్ కూడా లింక్ అయింది. సో వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అయితే అమౌంట్ రాదు. సో ఈ విధంగా మీరు అండర్ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళు మీకు అండర్ వెరిఫికేషన్ వచ్చినా కూడా అక్కడ ముఖ్యంగా మీరు ఏ దానికి పెట్టారు. సో అండర్ వెరిఫికేషన్ అనేది ముఖ్యంగా మీకు అండర్ వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళు ఎవరైతే మీకు అంటే పేమెంట్ పల్లె అని చెప్పేసి పెట్టారా, లేదంటే ల్యాండ్ ఎక్కువ ఉంది కానీ ఇన్కమ్ ట్యాక్స్ ఉందని కానీ ఫోర్ వీలర్ ఉంది కానీ అని పెట్టారా, అలాంటి వాళ్ళు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ సంబంధించి స్కీమ్ ఎలిజిబిలిటీలో మీకు ఇంకా చూపిస్తుంది. సో మీకు చూపించాను కదా, వెరిఫై చేసినప్పుడు అక్కడ డేటా అనేది ఆటోమేటిక్గా మీకు చూపిస్తుంది. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ సంబంధించి ఎలక్ట్రిసిటీ ఉంది, అలాగే ఫోర్ వీలర్ ఎస్ అని ఉంది. సో ఈ విధంగా మీరు అండర్ వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి అయితే అమౌంట్ పడుతుంది, కొంతమంది కంటే చాలామందికి పడుతుంది. సో అండర్ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళు చాలామందికి పడుతుంది. సో ఇందులో కొంతమందికి మాత్రం పడదు. ఎవరికి ఎవరికి పడదు? ఇక్కడ నిజంగా ఫోర్ వీలర్ కానీ ఎలక్ట్రిసిటీ సంబంధించి త్రీ హండ్రెడ్ యూనిట్స్ కానీ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కానీ, అలాగే ల్యాండ్ కానీ ఉన్న వాళ్ళకి అమౌంట్ అనేది మీకు అండర్ వెరిఫికేషన్ ఉన్నా కూడా ఇక్కడ మీకు ఆటోమేటిక్గా వెరిఫికేషన్ లిస్ట్లో చూపిస్తుందండి. మీకు ఎటువంటి డౌట్ లేదండి ఇక్కడ. సో మీకు ఇక్కడ చూడండి, ఎలిజిబుల్ రిమార్క్స్లో మనకి ఇక్కడ ఆల్రెడీ డేటా అనేది లేదని చెప్పేసి వీళ్ళకు చూపిస్తుంది, ఇంకా వీళ్ళకి అనేది రాదు. సో ఆటోమేటిక్గా ఇక్కడ అండర్ వెరిఫికేషన్ ఉన్నా కూడా చూడండి, ఇక్కడ ఫోర్ వీలర్లో ఉంది, అలాగే త్రీ హండ్రెడ్ యూనిట్స్ ఉంది. మీకు క్లారిటీ వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నానండి. సో అండర్ వెరిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఎవరెవరికి పడదంటే ఇక్కడ నిజంగా వాళ్ళకి ఫోర్ వీలర్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, అలాగే త్రీ హండ్రెడ్ యూనిట్స్ కానీ, అలాగే వారు ఏమైనా ఉన్నా కూడా పడదు. సో మిగతా వాళ్ళు ఎవరికి ఎలిజిబుల్ అయ్యింది కూడా ఆర్టీఏ ఉన్న సంబంధించి, లేకుంటే ఇక్కడ డ్రై ల్యాండ్ ఉన్న వాళ్ళకి కూడా పడదు. అలాగే కొంతమందికి with hold due to R T A అని చెప్పేసి అలాంటి వాళ్ళకి అమౌంట్ కూడా పడుతుందండి. వెరిఫికేషన్ ఉన్నా కూడా అలాంటి వాళ్ళకి పడుతుంది, అంటే ఆటోమేటిక్గా ఎలిజిబుల్ అనమాట. సో దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో ఇదండి తల్లి కొందనం సంబంధించి వెరిఫికేషన్, అండర్ వెరిఫికేషన్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమౌంట్ కొంతమందికి మాత్రం పడదు, మిగతా రిమైన్స్ పర్సన్స్ కదా. ఆ కొంతమంది ఎవరంటే ల్యాండ్ సంబంధించి కానీ, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ, ఫోర్ వీలర్ సంబంధించి కానీ, అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కానీ వీళ్ళకి నిజంగా ఉంటే మటుకు పడదు, లేకుంటే మటుకు పడుతుంది. సో ఇదండి అండర్ వెరిఫికేషన్ సంబంధించి మీరు అడిగిన ప్రతి ఒక్క కామెంట్కి ఈ వీడియో అనేది మీకు సమాధానం దొరికిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అలాగే చాలామంది అడిగారు ఆర్టీఈ ఉన్న వాళ్ళకి అమౌంట్ పడుతుందా, మాకు వెరిఫికేషన్లో ఉందని చెప్పి, అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. సో ఓకేనా అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అందులో జాయిన్ అయితే నాతో కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎవరైతే మెసేజ్ చేస్తున్నారో మీరు చెప్పే వీడియోస్ అనేది రియల్ కాదని చెప్పేసి అన్నారో వాళ్ళు ఒకసారి మీ సచివాలయంలో వెళ్ళి దయచేసి ఈ వీడియో చూపించండి. చూపిస్తే వాళ్ళు మీకు చెప్తారు. సో ట్రాన్స్ఫర్ ఉండడం వల్ల వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వలేదండి. సో ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అవుతారు, మీరు అడగండి, ఓకేనా. ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోండి. Thank you for watching. Thanks so much. జై హింద్.